Aseervad Tvaseervadtv ప్రేక్షకులందరికీ మా యొక్క శుభాభివందనములు. మరి ఈ వీడియోలో మరి మేము చూపిస్తున్న అంశం మన నెల్లూరు మహానగర పట్టణం నుంచి బిట్రగుంట గ్రామం వరకు నేషనల్ హైవేలో మరి ఆయా ప్రాంతాలని మేము చూపించడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం మరి గత పదేళ్ల క్రితం మరి ఈ ప్రాంతంలో మరి ఏ అభివృద్ధికి నోచుకొని పాడుబడిన బీడు భూములుగా ఉన్న ఈ యొక్క మెట్ట ప్రాంతమైన ఈ నెల్లూరు బిట్రగుంట జాతీయ రహదారి పరిసర ప్రాంతాలు మరి ఇప్పుడు ఎంతో మరి సుభిక్షంగా మరి చక్కగా ఆయా మరి కర్మాగారాలు, ఫ్యాక్టరీలు మరి వీటితో వెరసిల్లుతూ ఎంతోమందికి జీవనోపాధిని కల్పిస్తూ శోభాయమానంగా మరి నాయన మరి ప్రకృతిని పరవశింపచేస్తున్నాయి. మరి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన ఆయా ప్రభుత్వాలకు మరి ఆ యొక్క సంస్థల యాజమాన్యాలకు ప్రజానీకం తరపున మేము వందనాలు తెలియజేస్తున్నాం. మరి నెల్లూరు పెన్నానది బ్రిడ్జి పై నుంచి బయలుదేరిన మాకు మరి రాజుపాలెం వద్ద ఒక ఇంజనీరింగ్ కాలేజీ, మరి అక్కడే ఏసీసీ కళ్యాణ మండపం, మరి అది దాటిన తర్వాత మరి ఆ రాజుపాలెం చివరిలో ఉన్న రొయ్యల మేత ప్యాకింగ్ కర్మాగారాలు, మరి అవి దాటిన తర్వాత మరి క్రబ్స్ బయోకెమికల్స్ మరి ఎంతో మరి విలువైన మరి కెమికల్స్ని తయారు చేస్తూ ఇతర దేశాలు ఎక్స్పోర్ట్ చేస్తున్న సంస్థ క్రబ్స్ బయోకెమికల్స్. మరి దానికి అనుగుణంగా మరి రాచర్లపాడు చివరిలో దామవరపు మధ్యలో ఉన్న మరి బిఎంఆర్ మరి ఫీడ్ సంస్థలు, మరి దామవరం దగ్గరే ఉన్న జిమన్స్ సిమన్స్ మరి గాలి రెక్కల కర్మాగారం, మరి ఆయా ప్రాంతాల్లో ఉన్న మరి ఎరువులు మేతల తయారీ కర్మాగారాలు, ఇవన్నీ కూడా మరి నెల్లూరు మహానగరం నుంచి మరి బిట్రగుంట వరకు వెళుతున్న జాతీయ రహదారిపై కనిపిస్తూ మరి ఎంతోమందికి మరి నయనానందాన్ని కలుగజేస్తూ ఎంతోమందికి మరి జీవనోపాధిని కల్పిస్తున్నాయి.
మరి వీటన్నిటిని కూడా సందర్శనా స్థలాలుగా మరి అభివృద్ధి చేసి ఉన్నారు. మరి ప్రజలు తీరిక చేసుకొని మరి ఖాళీ సమయంలో మరి నెల్లూరు బిట్రగుంట జాతీయ రహదారిపై ఉన్న ఆయా కర్మాగారాలను దర్శించి వాటి యొక్క పనితీరును పరిశీలించి మరి ఎన్నో కొత్త విషయాలను తెలుసుకోగలరని నమ్ముచున్నాము. మరి ఆయా ప్రభుత్వాల సహకారంతో యాజమాన్యం వారు ఎంతో చక్కగా ఆహ్లాదకభరితమైన మరి వాతావరణాన్ని మరి గ్రీనరీని ఏర్పాటు చేసి ఉన్నారు. మరి ముఖ్యంగా నేషనల్ హైవే వారు మరి ఆయా ఈ ప్రాంతంలో మరి రోడ్లను ఎంతో అత్యాధునికంగా తీర్చిదిద్ది మరి చక్కటి మరి ఆహ్లాదకర వాతావరణాన్ని గ్రీనరీని ఏర్పాటు చేసి ఉండడం ఎంతో సంతోషనీయమైన విషయం. మరి ప్రతి ఒక్కరూ మరి ఆయా ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ ఒకసారి వీటిని వీక్షించి చూసి మరి ఆనందించవలసిందిగా కోరుచున్నాం. మరి మా యొక్క ఈ చిన్న మరి ప్రయోగాన్ని మరి మీరందరూ ఆమోదిస్తారని, ఆశీర్వదిస్తారని మరి ఒకసారి అందరూ కూడా మా ఛానల్ని చూసి మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆనందింపచేసి ఉత్తేజింపచేస్తారని నమ్ముతూ సెలవు తీసుకుంటాం. మీ జయకుమార్ రాచపూడి.
Sister, how are you?